రామనారాయణంలో ఘనంగా Naraka chaturdasi వేడుకలు. ఏదైనా ఒక శుభ సంఘటన జరిగినప్పుడు కానీ, ఎవరైనా మహానుభావులు పుట్టినప్పుడు కానీ పండుగలు, వేడుకలు, సంబరాలు చేసుకుంటారు. కానీ ఈ సందర్భంలో ఒకరు చనిపోతే అతని పేరు మీద పండగ చేసుకోవడం జరుగుతోంది. అతడి చావు ఎందుకు అంతగా సంతోషప్రదమైందంటే, నరకుడు అజ్ఞానానికి, పీడనకు, హింసకు ప్రతీక. నరకం అంటే దుర్గతి, అది కలవాడు నరకుడు, అంటే చెడు నడత కలవాడు. ఆ చెడు తన కుమారుల్లో ఉన్నందున అతడి సంహారానికి కారణమైంది తల్లి సత్యభామ. తనలా మరే తల్లి ఎవరి గర్భశోకానికి కారణం కాకూడదన్న కోరికతో తన కుమారుడి పేరు శాశ్వతంగా నిలిచిపోయేలా వరం కోరుకుంటుంది. అందుకే శ్రీకృష్ణుడు అతని పేరు మీదుగానే భవిష్యత్తులో అందరూ Naraka chaturdasi జరుపుకుంటారని వరమిచ్చారు. ప్రముఖ ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రం రామనారాయణంలో ఘనంగా Naraka chaturdasi వేడుకలు జరిపారు. ఈ ఉత్సవంలో Ncs trust సభ్యులు నారాయణ శ్రీనివాస్, నీరజవల్లి దంపతులు, భక్తులు పాల్గొన్నారు.